This is Aadya's mom. నా పేరు సౌజన్య. ఆద్య వచ్చేసి రీసెంట్గా లైక్ లాస్ట్ త్రీ మంత్స్ అయ్యింది లీడ్ ఐఏఎస్లో, లీడ్ జూనియర్ ఐఏఎస్లో జాయిన్ అయ్యింది. నేను ఎప్పుడు చిన్నప్పటి నుండి ఆద్యను అలాగే చెప్తుండే, పెద్దగా అయిన తర్వాత నువ్వు సివిల్స్ రాయాలి. సివిల్స్ అంటే ఏంటో తెలియనప్పుడు నేను తనకి ఎక్స్ప్లెయిన్ చేశాను చిన్నగా. When she was in like యూకేజీలో ఉన్నప్పుడే తనకు తెలుసు, ఏమవుతావంటే నేను పోలీస్ బాస్ అవుతా, డిస్టిక్ బాస్ అవుతా అని చెప్తుండంటే తనకి దాని అర్థం కూడా తెలీదు, బట్ నేను బాస్ అవుతా అని చెప్తుండే. అట్లా తనకి అట్లా చిన్నప్పటి నుండి అట్లా అట్లా డెవలప్ అవుతూ వచ్చింది. సో నేను అంటే నాకు ఒక లీడ్ ఐఏఎస్ జూనియర్ ఇలా ఇవన్నీ కోచింగ్స్ ఉంటాయని ఐడియా లేదు, బట్ ఆ బేసిక్ ఐడియా ఉంది. కాకపోతే సరే టెన్త్ తర్వాత లేదంటే ట్వెల్త్ తర్వాత జాయిన్ చేయొచ్చు ఒకటేసారి అని చెప్పేసి అనుకున్నా. కాకపోతే ఒకసారి నేను జనరల్గా ఇన్స్టా పేజ్ అలా చూస్తున్నప్పుడు నాకు అక్కడ లీడ్ ఐఏఎస్ జూనియర్ అని కనిపిస్తే నేను జస్ట్ వాళ్ళని అప్రోచ్ అయ్యి ఇమ్మీడియట్గా ఆద్యాన్ని జాయిన్ చేసిన. అంటే వాళ్ళ వాళ్ళ టెక్నిక్స్, నెక్స్ట్ వాళ్ళ మెథడ్ ఆఫ్ టీచింగ్ ఎవ్రీథింగ్ నాకు చాలా బాగా నచ్చింది. అంటే నేను అవన్నీ ఎంక్వైరీ చేసి చూసిన తర్వాతే ఆద్యాన్ని జాయిన్ చేయడం జరిగింది. బట్ ఆద్య కూడా at the same time school నుండి రాగానే తర్వాత ఉన్న ఆ టూ క్లాసెస్ ఆ టైంది అటెండ్ అవుతుంది. సో అంటే కొన్నిసార్లు నేను విన్నాను, వన్ ఆర్ టూ క్లాసెస్ విన్నాను నేను. బట్ నాకు అప్పుడు అనిపించింది అసలు ఎంత యూస్ఫుల్ అంటే పిల్లలకి వాళ్ళు ఇచ్చే లైక్ ఆ G K general knowledge general knowledge జనరల్గా ఈ ఏజ్లో పిల్లలకైతే స్కూల్లో అయితే ఏం టీచ్ చేయరు. వాళ్ళు ఈవెన్ న్యూస్ పేపర్ చదవడం అయితే అందరైతే డెఫినెట్గా చేస్తారు. అంటే కొందరు పిల్లలకు అలవాటు ఉంది, బట్ ఆద్యకైతే న్యూస్ పేపర్ చదవడం లేదంటే ఇంకా అదర్ బుక్స్ చదవడం పెద్ద అలవాటు ఏం లేదు. అంటే సో వీళ్ళు ఇచ్చే దాంట్లో కంపల్సరీ అది ఏమవుతుందంటే ఈవెన్ నేను అది ఆ గ్రూప్లో జాయిన్ చేసి అవన్నీ మెసేజెస్ వస్తున్నప్పుడు చూస్తే నాకే ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. అంత ఇంట్రెస్టింగ్గా ఉంటే వాళ్ళ క్వశ్చనేర్ కానీ వాళ్ళు ఇచ్చే ఆ టాపిక్ కానీ చాలా బాగా అనిపిస్తుంది. సో ఆద్యకి ఇంకా ఇంట్రెస్టింగ్ అనమాట అలాంటివి ఏదైనా ఉంటే చేయడం. అంటే ఒక వర్క్ ఉంటే కంప్లీట్ చేసే వరకు నిద్రపోదు ఆద్య. అలాంటిది అంటే వాళ్ళు ఇచ్చే వాళ్ళు చెప్పే సబ్జెక్ట్ కూడా అంతే ఇంట్రెస్టింగ్ ఉంటుందండి. అంటే వాళ్ళు ఏదో ఒక బుక్ ఇచ్చి ఆ సబ్ స్కూల్లో లాగా లేదంటే ఒక అకాడమిక్స్ ఇది పర్టికులర్గా ఇది చదవాలి రాయాలి ఇట్లానే లేదు, పిల్లలకి ఇంట్రెస్టింగ్గా క్రియేట్ చేసిండ్రు వాళ్ళది. సో వాళ్ళు అది చాలా బాగా అంటే ఆ టైం ఎట్లా యూటిలైజ్ చేయాలి, తర్వాత ఆ క్వశ్చన్స్కి ఎలా ఆన్సర్ చేయాలి, లేదంటే నెక్స్ట్ దాని గురించి వాళ్ళు డిస్కస్ చేయడం, అవన్నీ పిల్లలకి చాలా యూస్ఫుల్ అండి. ఇది just not only civils or ఎది ఎనీథింగ్, ఎనీ ఫ్యూచర్లో ఏ ఏ సైడ్ వెళ్ళాలనుకున్న పిల్లలకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. But Lead is the one of the best option. Thanks to the Lead coming in to the Telugu states. అంటే నేను లాస్ట్ టైం కూడా ఇది చెప్పాను, లేకపోతే అంటే మాకైతే ఐడియా లేదండి ఇలా జూనియర్ ఏజ్ నుండి జూనియర్స్ నుండే ఈ ఐఏఎస్ ఇలాంటి వాటిలో కోచింగ్స్ ఇస్తారు, లేదంటే పిల్లలకి క్లాసెస్ ఉంటాయని. But this is the one of the best option. Even Aadya కూడా అంతే ఎంజాయ్ చేస్తుంది, బాగా చదువుతుంది. Thank you.
These Lead I A S classes are very good. I'm enjoying it a lot. These topics are very interesting and I've learned how to solve these math problems in a very short equation. Usually I have to remember the equation. It's, it's very long, but in Lead I A S, it's within two, three steps. I'm really enjoying these classes and they're really specific about the concept and they clear each and every doubt. It's really specific and I understand it very clearly. It's re-, it's so nice and I'm hoping to go to more and more classes.
And general.
In general knowledge, I didn't know much about general knowledge because I'm not really interested in reading newspapers. But once I joined Lead I A S classes, every day we get podcasts, and when I read those podcasts, I really enjoy it.
Lead I A S Junior, India's number one civil services talent development course for school students.